హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేము కూడా చాలా చాలా బాగున్నానండి. మా లక్కీ నిన్న చేసుకొని తిన్నాడు ఏందో ఒక ఐటము, భలే ఉన్నింది భలే ఉందిరా వీడియో తీసేవాళ్ళం కదా అన్నానండి. ఈరోజు ఇదిగో అన్నీ రెడీ చేసేసి వీడియో తీస్తున్నాం అనమాట. ఇంతకీ దాని పేరేంటో చెప్తారా లక్కీ గారు?
దాని పేరు మర్చి
పేరు మర్చిపోయాడు. చేసింది కూడా సొంతగానే అన్ని ఐడియాలు వేసి బయట తిన్నవి, ఇది వేస్తే ఇది ఉండొచ్చు, అది వేస్తే ఉండొచ్చు అని సొంతగా.
Meal maker Manchuria. I mean ఏంటది?
ఇట్రా ఇట్రా, పర్లేదు లేదా ఏంటి మీల్ మేకర్ ఏదో ఒకటి మంచూరియా సొంతగా.
నేనొద్దు, మీరే చెప్పండి. మంచూరియా
ఇప్పుడేంటి మీల్ మేకర్ని నీళ్ళల్లో నానబెట్టి నీళ్లు పిండేసేసి పెట్టుకున్నాడు ఇక్కడ. నెక్స్ట్ కార్న్ఫ్లోర్
ఒక స్పూన్ వేసా.
విడిగానా? ఓకే. ఈ సెలవుల్లో అందరు పెద్ద పెద్ద షెఫ్లు అయిపోతున్నారు. అబ్బా, సెలవులు ఇచ్చిందే షెఫ్లు అవ్వడానికి అన్నట్టు అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ సాల్ట్ ఇందులోనే వేసేయాలా?
సాల్ట్.
చూసారా ఆ టెక్నిక్ కూడా చూసారా? ఏలు డింగు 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 అంటే అలా వేయకుండా, అది గుడ్ కుక్ యొక్క క్వాలిఫికేషన్. మీ అమ్మింటే సావాలా, మా అమ్మింటే సావు కొడుతుంది అంటున్నాడు. కారం చెప్పు, కారప్పొడి.
కారపొడి.
ఇప్పుడు ఈయనేమో ఎంసెట్కి ప్రిపేర్ అవ్వమంటే ఇక్కడికొచ్చి వంటలు చేస్తున్నాడని చెప్పురా, ఇటు చూసి చెప్పు. అమ్మ అంటే అమ్మ చూస్తే ఏమంటారు చెప్పు?
చీపురు గడ్డ తిరిగేసుకోవడం.
ఆ చీపురు గడ్డ తిరగేసి కొడుతుందంట. అందరు అమ్మలంతే ఏమిటో. ఇంకా
మా అమ్మ ఇంటి
నీళ్ళు వేసి కలుపుతున్నావు.
వాటర్,
ఇప్పుడు అందులో ఏమేమి వేసావు? కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం.
కారం కారం.
ఈ లక్కీ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇలా ఎవరెవరు ప్రయోగాలు ఇళ్లల్లో చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వంటకం కూడా నిన్న చాలా బాగుందండి, టేస్ట్ చాలా చాలా. ఏందేందో చేతికి కనిపించిన అన్నీ వేసేసాడు
ఏంది
కదా, ఏందేందో వేస్తున్నావు దాంట్లో, అది తీసి ఇందులో వేయాలా?
దీనిలో?
ఇప్పుడు నీకు కలర్ఫుల్గా కావాలంటే కలర్ వేయాలా, ఫుడ్ కలర్?
లేదు, ఫ్రై చేసినప్పుడు ఆ కలర్ వచ్చేస్తుంది. ఫ్రై చేసేటప్పుడు ఆ కలర్ వచ్చేస్తుంది.
చూసారా ఈ చెమటలకేందో, ఈ తినే ఆశ మీద ఈ చెయ్యడాలేందో. ఇప్పుడు టైము రాత్రి 7:30 అయిందండి. అయినా సరే 5 గంటల నుంచి పెద్దమ్మ చేద్దాం పెద్దమ్మ చేద్దాం అంటే బిజీగా ఉండి పాపం వాడికి ఇప్పుడు టైం ఇచ్చానన్నమాట. ఓకే, అంత బాగా మిక్స్ చేసేసుకున్నాడు.
ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేయాలి.
ఆయిల్ ఆల్రెడీ ఆయిల్ మేము పెట్టేస్తున్నాం కాబట్టి వేడెక్కేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలంట, జాగ్రత్త.
చిన్నగా రా, అంత హైట్లో చేయకూడదు, కొంచెం చిన్నగా.
ఒకటి వేయాలి మళ్ళీ.
ఒకటి తీసేసాక ఇట్టే తినేయాలనిపిస్తుందిగా, ఇట్ట కూడా తినేయచ్చు కదా. బాగున్నాయి చూడు, ఎంత మాత్రం ఫ్రై కావాలో చూడు చూడు.
గోల్డెన్ అంటే కొంచెం ఎక్కువ రావాలి, కొంచెం ఎక్కువ రావాలి.
గోల్డెన్ బ్రౌన్ రావాలా? శాము చూస్తున్నావా లక్కీ ఏం చేస్తున్నాడో? అలా అమ్మలు బెదిరిస్తూ ఉంటారు, ఇలా కొడుకులు భయపడినట్టు నటిస్తూ ఉంటారు. ఓకే, చాలా ఈ మాత్రం. చూసారా ఏ విధంగా అరేంజ్ చేసుకున్నాడు. అవే అంటే అన్నీ వెళ్ళిపోతున్నాయి డింగ్ అంతా ఇలా అన్నమాట. నెక్స్ట్ ఆయిల్ వేయాలా? చూడు ఎంత ఎంత చాలా.
కొంచెం ఎక్కువ.
ఏమేస్తున్నారు?
పోపు గింజలు
ఏం దీంట్లో పోపు గింజలు కూడా వేస్తారా?
టేస్ట్ వస్తుంది అనేసి.
టేస్ట్ వస్తుందని వేసావా? పోపు గింజలు కూడా వేసాడండి. ఏంటి ఇవన్నీ చెప్పు?
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు,
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు. ఓకే, వేసే పోపు చచ్చిపోతున్నాడు. కానీ ఆనియన్స్, ఇదో సాసులు కూడా పెట్టుకున్నాడండి. ఇదేంటి? Tomato sauce, soya sauce, chilli సాస్లే
soya sauce, chilli sauce వాళ్ళ టేస్ట్ని బట్టి.
కావాలంటే వేసుకోవచ్చా? వేస్తే బాగుంటుందేమో మరి.
లాస్ట్ లాస్ట్ వేస్తా.
ఎందుకు నువ్వు వేస్తున్నావా లేదా? లాస్ట్ వేస్తావా? అంతేనా? ఫ్రై అయ్యేది ఇంకా ఇంకా ఫ్రై అవ్వాలా?
ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు ఇది మిక్స్ చేసుకో.
ఏ మిక్స్ చేయాలి?
కార్న్ఫ్లోరు వేసుకొని
కార్న్ఫ్లోరు ఒక స్పూను,
వాటర్తో బాగా ఫుల్ వాటర్ పోసి
ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసుకోవాలా? ఇది ఎందుకు లాస్ట్లో వేయడానికా?
ఆ గ్రేవీ టైప్
ఓకే, దీంట్లోనే పోస్తావా soya sauce?
Soya sauce,
Soya sauce,
ketchup
tomato ketchup కూడానా?
వేసేద్దాం.
ఇప్పుడు వీటిల్లోనే వేస్తావా? ఫ్రై చేసి ఇందులో వేస్తావా? ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్
ఇప్పుడు కలుపుకున్న దాంట్లో
కలుపుకున్నాన్ని అందులో పోసేస్తా. ఇప్పుడు మిక్స్ చేయాలా హై ఫ్లేమ్లో?
ఫ్రై ఇప్పుడంత అయిపోయి లాస్ట్.
అంత తొందరగానే అయిపోద్ది అనుకుంటుంది.
అది పెనం వేడెక్కుంటే అయిపోతుంది.
హై ఫ్లేమ్ పెట్టాను.
కట్ చేసి మళ్ళీ పాస్లో పెట్టు.
చిక్కబడిపోయింది. అంతేనా?
ఇంకా చిక్కబడి.
ఇంకా చిక్కబడాలా? ఇలా ఉన్నా బాగానే ఉంటుందేమోగా. చిల్లీ సాసా? కారం ఎక్కువ వద్దంటావా? స్పైసీగా చేసుకుంటున్నావా? చిక్కబడిపోయిందా? ఇంతేనా? ఇంతేనంటండి. ఇప్పుడు ఏం వేస్తున్నా? కొత్తిమీర. ఓ స్ప్రింగ్ ఆనియన్ కూడా ఉంటే బాగుండేది కదా, బట్ ఇంట్లో లేవు కదా. చాలా అంతేనా? అంతేనా? అయిపోయిందా? Ready ready ready. Lucky చేసిన meal maker manchurian లాంటిదే మంచూరియనా. చూడటానికి మాత్రం సూపర్ ఉందిరా. టేస్ట్ చేసావా?
లేదు, చూడలే ఇంకా.
భలే వచ్చింది కలర్ఫుల్గా.
టేస్ట్ చూడు.
వా ఉండు ఫోటో నువ్వే చేసుకొని నువ్వే తిని ఎట్టుందో నువ్వే చెప్పాలి.
బాగుంది.
బాగుందా? నీకు ఎలా వచ్చింది ఈ ఐడియా?
మామూలు చేస్తా ఉంటాను.
చేస్తుంటావు ఇంట్లో? సరే చెప్పేసే ఈ వీడియో కనుక.
ఈ వీడియో కనుక లైక్ పెద్దవా వద్దు, కట్ చేయి, కట్ చేయి.
పర్లే పర్లే, కానీ కట్ చేస్తా నాకు.
సబ్స్క్రైబ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఉంటాను, మీ లక్ష్మీరావు.